Bigg Boss హౌస్లో మొత్తానికి 13వ వారం నామినేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అసలు విషయానికి వస్తే నిఖిల్ ఎవరిని నామినేట్ చేశాడు అంటే ప్రేరణ గౌతమ్ని. విష్ణుప్రియ అయితే టేస్టీ తేజ ప్రేరణని నామినేట్ చేయడం జరిగింది. గౌతమ్ నిఖిల్ అండ్ ప్రేరణని నామినేట్ చేస్తూ వచ్చేసాడు. అవినాష్ కూడా విష్ణుప్రియ పృథ్వీని నామినేట్ చేయడం జరిగింది. ప్రేరణ అయితే డైరెక్ట్గా గౌతమ్ అండ్ విష్ణుప్రియల్ని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. పృథ్వీ అవినాష్ అండ్ గౌతమ్ని నామినేట్ చేయడం జరిగింది. అలానే నాబిల్ సైతం గౌతమ్ అండ్ విష్ణుప్రియని నామినేట్ చేస్తూ వచ్చేసారు. ఇక్కడ హౌస్లో ఎక్కువ నామినేషన్స్ ఎవరికైనా పడ్డాయి అంటే అది గౌతమ్ అండ్ ప్రేరణలకని చెప్పుకోవచ్చు. వీరిద్దరూ అయితే హౌస్ మేట్స్కి ఫుల్గా టార్గెట్ అవుతూ కనిపించేశారు. ఇలా మొత్తానికి అయితే హౌస్లో 9 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవ్వడం జరిగింది. ఈ వారం అయితే ఈ నామినేషన్ లిస్ట్ నుండి ఎవరు ఎలిమినేట్ అవుతారో అనేది చూడాల్సి ఉంది. అయితే ఈ రోజు ఈ నామినేషన్ పూర్తయిపోయిన వెంటనే టికెట్ టు ఫినాలి రేస్ అయితే బిగ్ బాస్ హౌస్లో మొదలు పెట్టేశారు. ఈ రేస్లో అయితే టికెట్ టు ఫినాలీని ఎవరు దక్కించుకుంటారో వాళ్ళు డైరెక్ట్గా టాప్ 5లో ముద్ర సాధించుకోబోతున్నారు. మరి ఎవరు టికెట్ టు ఫినాలి దక్కించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ చేయండి.